రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం రాబోయే వర్షాకాలానికి అనగా ఖరీఫ్ సీజన్కి సాగు చేసేటువంటి అతి సన్న వరి రకాల గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ అతి సన్న వరి రకాలు మనకైతే మిల్లర్స్ అయితే ఇష్టపడి అయితే కొనడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇంకా ముఖ్యంగా ఏంటంటే సూపర్ పైన్ క్వాలిటీ కూడా మనకైతే ఉండడం అయితే జరుగుతుంది. కాకపోతే ఏంటంటే పంటకాలం మనకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం అయితే మంచి యాజమాన్యం చేయాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. మిగతా విషయాలను సంపూర్ణంగా మనమైతే ఈ వీడియోలో చర్చిద్దాం. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఒక రైతు బిడ్డనైతే సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. అలాగే ప్రస్తుతం ఖరీఫ్లో సాగు చేస్తున్నటువంటి వరి రకాల గురించి కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటి విత్తన రకం వచ్చేసి కావేరి చింట్లు, రెండో విత్తన రకం జెనెక్స్ చిట్టీ పొట్టి, మూడో విత్తన రకం అంకుర్ శ్రీ 101, నాలుగో విత్తన రకం వచ్చేసి జై శ్రీ రామ్ గోల్డ్ అన్నమాట. మొత్తం నాలుగు వరి రకాల లక్షణాలు అయితే ఒకే విధంగా ఉండడం జరుగుతుంది. గింజ మాత్రం ఒకే విధంగా ఉంటుంది. మనం అయితే ఆ నాలుగు రకాల సీడ్ని మనం చేతిలో పట్టుకొని చూసినా కానీ ఒకే విధంగా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. బీపీటీ కంటే అతి సన్నగా ఉన్న రకాలను అయితే చెప్పవచ్చు అనమాట. ఈ నాలుగు రకాల విత్తన రకాల లక్షణాలు అయితే ఒకే విధంగా ఉంటాయి. మనకైతే ఈ వర్షాకాలంలో మనం సాగు చేసినప్పుడు ముఖ్యంగా ఫోటో సెన్సిటివ్ యాక్టివిటీ లక్షణం అయితే మనకైతే ఈ నాలుగు రకాలకైతే ఉండడం జరుగుతుంది. అందుకని మే నెలలో కాకుండా మనమైతే జూన్ ఎండింగ్లో పోసుకున్నట్లయితే మనకైతే పంటకాలం కూడా తగ్గడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని ఆ విధంగా చేసినప్పుడైతే మనకైతే పంటకాలం అయితే ముఖ్యంగా తగ్గడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మనకైతే పంటకాలం అయితే దాదాపుగా ఈ విత్తన రకాలన్నీ 135 నుండి 145 రోజుల పంటకాలం అయితే ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ దిగుబడి చూసినట్లయితే దాదాపుగా మనం మంచి యాజమాన్యం పర్ఫెక్ట్గా చేసినట్లయితే మనకైతే 35 క్వింటాల పైన రావడానికి అయితే అవకాశం ఉంటుంది. గత ఖరీఫ్లో నేను జెనెక్స్ చిట్టీ పొట్టి అయితే నాటడం అయితే జరిగింది. దాదాపుగా మనకైతే దిగుబడి అయితే నాకైతే ఖచ్చితంగా 35 క్వింటాల పైన అయితే రావడం జరిగిందండి. ఎందుకంటే నేల బలంగా ఉంది, మంచి యాజమాన్యం చేసిన పర్ఫెక్ట్గా ఏ టైంలో ఏ చేయాలనేది కూడా నేనైతే దీర్ఘకాలం పంట అయినా కానీ మంచి యాజమాన్యం అయితే చేయడం జరిగింది. 35 క్వింటాల పైన అయితే దిగుబడి అయితే రావడం జరిగింది. కాబట్టి నేల బలంగా ఉంటే మాత్రం మనకైతే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు విత్తన మోతాదు చూసుకున్నట్లయితే 15 కేజీలు ఖచ్చితంగా మనం అయితే ఎందుకంటే వర్షాకాలంలో నార్లు అయితే బాగానే పడతాయి. కాకపోతే ఏంటంటే ఒకవేళ మనం ముందుగా పోసుకున్నట్లయితే వేడి ఉంటే మాత్రం ఒక 15 కేజీలు పోసుకోండి. నెక్స్ట్ జూన్ ఎండింగ్లో పోసుకుంటే మాత్రం మనం ఎకరాకు 10 కేజీలు పోసుకున్నా కానీ సరిపోతుంది. మనం నాట్లని ఏ సమయంలో వేసుకోవాలంటే ముఖ్యంగా నార్లు పోసిన 25 రోజుల లోపలే నాట్లు వేసుకోవాలి. ఎందుకంటే లేత నార్లు నాటుకోవడం వల్ల మనకైతే అధికంగా పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒకవేళ ముదురు నారు నాటుకుంటే మాత్రం కోసలను తుంచి నాటినట్లయితే కొద్దిగా పిలకలు కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట.
నాట్లు వేసే సమయంలో ముఖ్యంగా 10 kgs bags కాబట్టి 2 కర్రల నుండి 3 కర్రలు మాత్రమే నాటుకోవాలి. అధికంగా నాటుకున్నట్లయితే పిలకల శాతం మాత్రం తగ్గడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా ఒక అడుగు దూరంలో మనం నాటుకున్నట్లయితే పిలకలు కూడా మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంలో పిలకలు చూసుకున్నట్లయితే దాదాపుగా ఖచ్చితంగా 35 పిలకల పైన రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అది కూడా మంచి యాజమాన్యం, మంచి నేల, మంచి వాతావరణం సహకరిస్తే మాత్రం మనకైతే ఈ విధంగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ రకంలో తట్టుకునేటువంటి తెగుళ్ళు చూసుకున్నట్లయితే మొగి పురుగుని, అగ్గి తెగులుని, బ్యాక్టీరియా ఎండాకు తెగుల్ని, సుడిదోమని మరియు ఇతర రకాల కొన్ని రకాల తెగుళ్ళని అయితే కొంతమేర తట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. నేను కూడా గత ఖరీఫ్లో సాగు చేసినటువంటి ఆ విత్తన రకం కూడా నాకైతే తెగుళ్ళు అయితే అంత తొందరగా రాలేదు, దీర్ఘకాలం పంట అయినా కానీ. ఒకవేళ మనం చూసి ఎమ్మటే స్ప్రే చేసినా కానీ కంట్రోల్ మాత్రం అవుతాయి అనమాట. ఎందుకంటే మనకు ఈ 10 kgs bags అనేవి దాదాపుగా రోగనిరోధక శక్తి అయితే ఎక్కువగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. నేనైతే ప్రత్యక్షంగా చూడడం అయితే జరిగిందనమాట. మీరు కూడా ఎంచుకునే విత్తనం మాత్రం మంచి క్వాలిటీ విత్తన రకం, అది కంపెనీ విత్తన రకమైనా కాదని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మంచి విత్తన రకాన్ని మాత్రం ఎంచుకోండి. ఒకవేళ విత్తనం పోసుకునే ముందు కొన్ని విత్తనాలను తీసుకొని చెక్ చేసుకొని నార్లను అయితే పోసుకోండి. ఒకవేళ మొలకలు రాకపోతే మాత్రం మీరు తీసుకున్నటువంటి బిల్లుని మాత్రం జాగ్రత్తగా దాచుకోండి. మీరైతే ఆ బిల్లు ద్వారా మనం అయితే రిటర్న్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ముఖ్యంగా ఈ వర్షాకాలంలో మనం ఈ ఖరీఫ్లో మనం ఏదైతే ఉందో ఈ యూరియా పర్సంటేజ్ మాత్రం చాలా వరకు అయితే తగ్గించుకోవాలి. ఈ నత్రజని ఎరువులని సిఫారసు మేరకు మాత్రమే వాడుకోవాలి. ఎందుకంటే మనం అతిగా వాడడం వల్ల ఏమవుతుందంటే ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా పడడం వల్ల పైరు మనం యూరియా వేయకున్నా కానీ మనకి ఎత్తు పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరైతే ఒక బ్యాగ్ కంటే తక్కువగానే వేసుకోండి. ఒకవేళ ఉసుక నేల, ఒకవేళ చౌడు నేల అనుకుంటే మాత్రం ఆ ఎత్తును బట్టి ఆ మీరు వస్తున్నటువంటి వర్షాలను ఆధారంగా చేసుకొని రెండోసారి యూరియాని అయితే వేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఈ రీసెర్చ్ పాడి ఏదైతే ఉందో మనం ఈ 10 kg bags ఎంచుకున్నప్పుడు ఖచ్చితంగా మనకైతే మంచి దిగుబడి అయితే వస్తుందండి. దిగుబడి అయితే మనం ఒకవేళ కొద్దిగా అటు ఇటు అయినా కానీ ఖచ్చితంగా 30 క్వింటాల దిగుబడి అయితే ఖచ్చితంగా వస్తుంది. మనం చేసిన యాజమాన్యం కరెక్ట్గా ఉండి పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం 35 క్వింటాలు అయితే ఎక్కడికి పోవు. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే దిగుబడి అనేది బలమైన నేల, అలాగే మనం ఎంచుకున్న విత్తనం, చేసే యాజమాన్యం, వాతావరణం ఆధారంగా మంచి దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుంది. మీ నేల కనుక బలమైన నేల అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు 35 క్వింటాలు కాకపోయినా కానీ 30 క్వింటాల పైన దిగుబడి అయితే ఖచ్చితంగా వస్తుందని నేనైతే గ్యారంటీ అయితే నేను ఇస్తానండి. ఈ 4 విత్తన రకాలు కూడా మనకు సూపర్ ఫైన్ క్వాలిటీ కాబట్టి మనకు మార్కెట్లో మంచి ధర ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం బియ్యం ఆడించి కూడా మనం అమ్ముకున్నా కానీ మనకైతే మంచి ధర కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఏరియాలో కనుక బిల్డర్స్ ఉండి మంచి డిమాండ్ ఉంటే మాత్రం ఈ నాలుగు రకాల్లో ఏదైనా ఒక రకాన్ని ఎంచుకోండి, మీకైతే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు మార్కెట్లోనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కువ శాతం అయితే మనకు అతి సన్న వరి రకాల అంటే మనకు వాటికి సంబంధించినటువంటి రైస్ని మాత్రమే తింటున్నారు. కాబట్టి మనం డిమాండ్ ఆధారంగా మనం అయితే సప్లై చేస్తే మాత్రం మనకైతే మంచి ధర రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం అయితే మనకు ఈ సరౌండింగ్ మనకు మిర్యాలగూడ ఏరియాలో కావచ్చు, ఇంక ఇతరత్ర ప్రాంతాలు అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే మనకైతే మనకు ఈ సన్న వరి రకాలను అతిగా ఉన్నటువంటి సన్న ఏదైతే ఉందో ఈ వరి రకాలను అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రస్తుతం అయితే వచ్చేటువంటి ఖరీఫ్లో కూడా మనకైతే మంచి ధర లభించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే మనకు ఈ అతి సన్న రకాలను ఎంచుకున్నప్పుడు దాదాపుగా ఏంటంటే ధర అయితే పడిపోవడానికి అయితే అవకాశం ఉండదు. మీడియం ధర కూడా మనకైతే రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ధర ఎక్కువగా ఉంటే మాత్రం ఇంకా ఎక్కువ ధర రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకాలను సాగు చేస్తే మాత్రం మంచి ధర అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ నాలుగు రకాల వరి రకాలు దాదాపుగా ఒకే విధమైన లక్షణాలు ఉన్నా కానీ మనమైతే ఎంచుకున్నటువంటి సీడ్ ఏదైతే ఉందో అది కంపెనీ సీడ్ మాత్రమే ఎంచుకోండి. ఎందుకంటే ఇతరత్ర వేరే వేరే సీడ్ తోటి మన బ్రాండ్స్ పేరుతో కూడా మనకైతే మార్కెట్లో దొరకడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మన క్వాలిటీ కలిగినటువంటి విత్తన రకాన్ని ఎంచుకున్నప్పుడే ఆ విత్తనం అంటే మొలక శాతం అయితే ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా రావడం వల్లనే మనకైతే ఆ మొలక ఎక్కువ రావడం వల్లనే మనకు అది గ్రోతింగ్ కూడా బాగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇదైతే ప్రతి రైతు మిత్రులు అయితే గమనించాల్సిందిగా నేనైతే కోరుతున్నాను. ఈ నాలుగు వరి రకాలు కూడా మనకైతే గింజ వేడి కూడా ఎక్కువనే ఉండడానికి అవకాశం ఉంటుంది. మనకు ఆ కంకి చూస్తే మాత్రం మనకైతే ఆ ముద్ద కంకి రావడం అయితే జరుగుతుందండి. చూస్తున్నటువంటి ఎందుకంటే మనకు ఈ బీపీటీ కానీ మనకి ఈ దొడ్డి రకాలతో పోల్చుకుంటే ఈ వచ్చినటువంటి కంకి మాత్రం చాలా డిఫరెంట్గా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే అది గొలుసులు అనేవి గొలుసులు గొలుసులుగా రావడం జరుగుతుంది. మనకు అతి సన్న రకమైనా కానీ మనకైతే ఆ గొలుసులు అతిగా రావడం వల్ల ఏమవుతుంటే గింజలు కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. దీని కారణంగా మనకైతే గింజ అయితే వేట్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మంచి నేల బలంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా గింజ అయితే వేట్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ నాలుగు విత్తన రకాలు మాత్రం మనకైతే మార్కెట్లో అధికంగా కొనుగోలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. ఈ టాపిక్ మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి టాపిక్స్ అయితే మేము ముందుకైతే తీసుకురావడం జరుగుతుందన్నమాట. ప్రత్యేకంగా మన ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్లో మనకైతే వరికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే లభించడం జరుగుతుంది. ప్రత్యేకంగా మనకు వరి సంబంధించిన పంటల చీడపీడలకు సంబంధించి కానివ్వండి, ఇతరత్ర పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఒక రైతు బిడ్డని సపోర్ట్ చేయండి, మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకైతే తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మనమైతే మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.